Hi friends, welcome to Uma Tailors. ముందు వీడియోలో cutting ఏదైతే చెప్పాను కదండి, ఇదిగోండి 35 వేస్ట్, నడుము లూజ్ వచ్చేసి 35 వచ్చిందండి. ఈ థ్రెడ్ వర్క్ అండ్ ఆరి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది. నేనైతే ఈ బ్లౌజ్ వచ్చేసి మా షాప్లో స్టిచ్ చేసే అమ్మాయి ఇప్పటివరకు మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. దగ్గరుండి నేను స్టిచ్ చేయించుకున్నాను. చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చింది బ్లౌజు. ఇప్పుడు వచ్చేసి ఇది cutting వీడియో మనం చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇట్లా కప్ సైజు చక్కగా వచ్చింది. ముందుగా బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా సెంటర్ చూసుకొని లైనింగ్ పై వైపుకి వేసుకొని ఇట్లా ఒక స్టిచ్ అయితే కనుక ముందుగా వేసేసేయాలండి, లైనింగ్ కదలకుండా ఉండటం కోసం. ఇప్పుడు బ్యాక్ వైపు తిప్పేసి వర్క్ ఏదైతే ఉందో దాని పక్కనే మనం కుట్లు వేసుకోవాలి. వర్క్ మీదకి రాకుండా అలానే గ్యాప్ కూడా రాకుండాను జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి. మనం ఫస్ట్ మగ్గం వర్క్ ఏదైతే ఉందో ఆ స్టిచ్ వేసిన దగ్గరే మనకి తెలుస్తుందండి. ఇదిగోండి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇట్లా పెట్టుకొని cutting అయితే చేసేసుకుంటున్నాను. నెక్ పార్ట్ వచ్చేసి చుట్టూరా అక్కడక్కడ కూడాను నాట్లు పెట్టేసుకొని నెక్ మీద లైనింగ్ను పైన పైకుట్టు ఇలా వేసుకుంటున్నాము. ఇలా నెక్ పైన పైకుట్టు అయితే కనుక వేయకుండా హ్యాండ్ వర్క్ చేస్తున్నానండి, ఎందుకంటే స్టోన్స్ ఊడిపోతాయి, ఇప్పుడు వర్క్ అంతా పాడవుతుంది కాబట్టి హ్యాండ్ వర్క్ వేసుకుందామని చెప్పి ఉంచేసాను. లైనింగ్ మొత్తం కూడా ఇలా అటాచ్ చేస్తున్నాము. మొత్తం లైనింగ్ అతికి సైడ్స్ అంతా cutting చేసేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా సేమ్ బ్యాక్ ప్యాటర్న్ ఏదైతే ఎలా కుట్టామో మనం అలానే ఫ్రంట్ నెక్ కూడాను కుట్టేసుకుంటున్నానండి. మళ్ళీ నెక్ పైన లైనింగ్ మీద అలానే కుట్టు వేసుకొని ఇలా మొత్తం లైనింగ్ మనం అతికేసుకున్నాక సైడ్స్ ఏమైతే ఉన్నాయో అవంతా కూడాను నీట్గా cutting చేసేసుకుంటున్నానండి. షేప్ డాట్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా పొడవుగానే వేసుకుంటున్నాను. ఇలా 3 డాట్లు వేసిన తర్వాత చూడండి కప్ సైజు బాగానే వచ్చింది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసేసుకొని షేప్ బెల్ట్ కోసం మనకి క్లాత్ మిగలలేదు ఎక్కువ అని చెప్పాను కదండి. ఫ్రంట్ షేప్ బెల్ట్కి ఒకటి cutting చేశాను కదా, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ నెక్లోది cutting చేసుకున్న క్లాత్ ఉంటుంది కదండి, దానినే నేను యూస్ చేసుకున్నాను. ఫస్ట్ క్రాస్ బెల్ట్ కోసం రెండు లైనింగ్ క్లాత్లు తీసుకొని పై వైపు ఒకటి క్లాత్, క్లాత్ కింద మళ్ళీ లైనింగ్ క్లాత్ ఇలా వేసుకుని 3 క్లాతులు ఇలా పెట్టిన తర్వాత కుట్టేసుకున్నానండి. కుట్టుకున్న తర్వాత దానిపైన పై కుట్టు ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే కనుక చెస్ట్ పార్ట్ చక్కగా నిలబడినట్టుగా వస్తుంది. అదే క్లాత్ ఖర్చు పైకి ఉన్నట్టుంటే అస్సలు బాగోదు, క్లాత్ కూడా గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఇది సైజుల బ్లౌజ్ కదండి, ఆది బ్లౌజ్ లేదు కాబట్టి హుక్స్ పట్టీకి ఇలా 7 ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ నడుం బేస్ చేసుకుని ఎంతైతే ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ అట్లా మడతకు కుట్టేసుకుని హుక్స్ పట్టీ దగ్గర ఇలా మడత పెట్టుకొని కుట్టేసుకుంటున్నామండి. ఫస్ట్ ఏదైతే కుట్టుకున్నామో దాన్ని బట్టి రెండో దానికి కూడా మార్కింగ్ చేసుకొని సేమ్ కుట్టేసుకుంటున్నాము. లేదంటే ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి ఫస్ట్ దాన్ని బట్టి రెండోది కుట్టుకుంటున్నామండి. ఇదిగోండి ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి హుక్స్లు పట్టి ఇలా వేస్తుంది తను. మగ్గం వర్క్ బ్లౌజ్, పట్టు బ్లౌజులు ఏవైనా కుట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రాగానే ఖర్చు మనం పెట్టుకోవాలండి, లేదంటే కనుక పిగిలిపోయి పీసుల కింద వచ్చేసినట్టుగా వస్తుంది. కాబట్టి ఇలా హుక్స్ల పట్టీకి ఇలా లైనింగ్ క్లాత్ మీద పైకుట్టు వేసేసుకొని కాజాల పట్టీకి ఇలా రెండు వైపులా కూడా సమానంగా మడతలు పెట్టేసుకొని, ఎందుకంటే ఇది పైన మనకి నెక్కి ఇంకా చేతి పని లేదు కాబట్టి ఇలా కుట్టయితే ఇలా వేసేసుకుంటుందండి. రెండో కుట్టు కూడా వేసుకుని చూడండి ఎంత stichhing అయితే ఎంత నీట్గా వస్తుందో. హుక్స్లు బట్టి మడత కూడాను ఇలా వేసేసుకుంటుంది. ఇలా వేసుకున్న కుట్లు మొత్తం చూసుకున్న తర్వాత మనం హుక్స్ పట్టి సేమ్ వచ్చిందా లేదా అనేది మాత్రం ముందే చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నడుం బెల్ట్ ఇలా లైనింగ్ క్లాత్ అటాచ్ చేసుకొని లైనింగ్ క్లాత్ మీద పై కుట్టు వేసేసుకొని డాట్స్ వేసుకోవాలండి బ్యాక్ సైడు. ఇదిగోండి ఇలా డాట్స్ 4 ఇంచెస్కి ఇలా చూసుకొని బ్యాక్ డాట్స్ కూడా బ్యాక్ డాట్స్ వేసుకున్న తర్వాత స్టోన్ ఏమైనా అడ్డం వస్తుందేమో చూసి షోల్డర్ దగ్గర కొంచెం తీసేసుకున్నాక ఇలా షోల్డర్ రెండు జాయింట్ చేసుకుంటున్నామండి. కుట్టు మీద కుట్టు ఇలా వేసేసుకుంటున్నాము. మగ్గ వర్క్ కాబట్టి ముందుగా నేను క్రాస్ తీసేసాను ఫ్రంట్ పార్ట్లో కాబట్టి ఇప్పుడైతే షోల్డర్ జారదు. హ్యాండ్స్ వచ్చేసి మొత్తం ఇలా ఫస్ట్ అతికేసుకుంటున్నాను, ఎందుకంటే హ్యాండ్కి హ్యాంగింగ్ బీడ్స్ ఉన్నాయి కదండి, వాటి కోసం అనేసి నేను హ్యాండ్ పల్టా తిప్పకుండా మొత్తం చక్కగా అతికేసుకొని చేతి పనికి పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం అతుక్కున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో అదంతా కూడాను ఇలా cutting చేసేసుకొని ఇప్పుడు వచ్చి అది హ్యాండ్ ఏదైతే మనం మొత్తం లైనింగ్ అతుక్కున్నాం కదండి, దాన్ని చిన్నగా చేతి పనికి మడత వేసేలాగా ఇలా వేసుకుంటున్నాము. ఇలా మడత వేసుకున్న తర్వాత ఇది చేతి పనికి లోపలికి బ్లౌజ్ పొడవును బట్టి ఇలా వేసుకుంటే ఇలా ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. అదే పల్టా తిప్పుకుంటే కనుక కరెక్ట్గా రాదండి. ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్స్ జాయింట్ చేస్తుంది. తనకి అలవాటు ఏంటంటే షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకొని ఇటువైపు స్టిచ్ చేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ ఇంకోవైపు హ్యాండ్ ఇలా అటాచ్ చేసుకుంటుంది తనైతే కనుక. ఇలా అతుక్కుంటే ముడతలు రాదని, ఎక్స్ట్రా క్లాత్ కూడా ఏమీ లేకుండా చక్కగా వస్తుందనేసి వాళ్ళైతే అలా అతుక్కుంటారండి. అలా అతికేసిన తర్వాత రెండో కుట్టు ఇలా వేసేసుకుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది మెజర్మెంట్ బ్లౌజ్ కదండి, సైజ్ బ్లౌజ్ లేదు కాబట్టి ఫస్ట్ కదలకుండా ఒక కుట్టు అయితే ఇలా వేసుకుంది. నేను సైజులు చెప్పేస్తే ఇలా రాసేసుకుంటారండి. రాసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 కదండి, ఇలా ఇలా మార్క్ చేసుకుంది. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ వచ్చేసి 20 వచ్చిందండి. ఇలా మార్క్ చేసుకొని అక్కడికి కరెక్ట్గా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటుంది. అలానే సేమ్ ఇంకొక వైపు కూడాను 13 ఇంచులు చేతి లూజు, 20 ఇంచులు అంటే 20లో సగం 10 ఇంచులు చంక లూజ్కి ఇలా ఎక్కడికి వచ్చిందో చూసుకొని షోల్డర్ దగ్గర నుండి చంక వరకు ఇలా 10 ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో చూసి ఇలా మార్క్ చేసుకుంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు అయితే కనుక ఇలా వేసుకుంది. ఇప్పుడు body measurement చూస్తే కనుక ఇదిగోండి, నడుము లూజ్ వచ్చి కరెక్ట్గా 35 సరిపోయింది. ఒకవేళ ఇలా సరిపోకపోతే ఎదరికి ఇంకొక జస్ట్ నడుము దగ్గర ఇంకొక కుట్టు వేస్తాం చంక వరకు. ఇలా 3 కుట్లు లైన్గా వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఖర్చు cutting చేసుకుని ఓవర్లాక్ చేసి హ్యాండ్ వర్క్ చేస్తాము. బ్లౌజ్ అప్పుడు నీట్గా ఫినిషింగ్ వస్తుంది. కొత్తగా కుట్టిన అమ్మాయి అయినా కానీ ఫస్ట్ టైం మగ్గం వర్క్ బ్లౌజు చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి.
చూడండి, చూస్తున్నారు కదా, సూపర్గా అయితే బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అంతా కూడాను బాగుంది. కస్టమర్ కూడా వేసుకున్నాక చాలా బాగా కుట్టారు సిస్టర్, అర్జెంటుగా అయినా కానీ సూపర్ ఉందని వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఏమైనా డౌట్స్ ఏమైనా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for your watching.